వన మహోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని zone seven Jogulamba D I G L S Chauhan I P S పేర్కొన్నారు. చెట్లు లేకపోతే భవిష్యత్తులో దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. భవిష్యత్ తరాల మనుగడ చాలా కష్టమని, ప్రకృతిని రక్షించుకునేందుకు అందరూ ముందుకు రావాలని mahabubnagar జిల్లా పోలీస్ శిక్షణా కేంద్రం జడ్చర్ల ఆవరణలో వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొత్తం వెయ్యి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఎస్పీ శ్రీమతి డి జానకి మాట్లాడుతూ, చెట్లు ఉంటే వర్షాలు పుష్కలంగా కురుస్తాయన్న విషయాన్ని గ్రహిస్తే భవిష్యత్తు తరాలకు మనం మంచి చేసిన వాళ్ళవుతామని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఈ విషయం గుర్తుపెట్టుకోవాలని సూచించారు. చెట్లు అడవులు లేకపోతే వర్షాలు పడక, పంటలు పండక చాలా దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని వివరించారు. నాటిన ప్రతి మొక్కలను కాపాడుకోవాలని సూచించారు. ప్రకృతిని పరిరక్షించుకునేందుకు అందరూ ముందుకు రావాలన్నారు.
సార్ చూడండి సార్, ఇది చూడండి సార్.
రేపు రాకపోతే నీకు ఉంటది.
సార్ సార్ ఏడా
రేపు పేపర్లో రా
సార్
సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
కంపల్సరీ బతుకుతుంది.
సార్ ఏ దర్ పక్క సార్.
జరిగే అందరు ఒకటే సార్.
సార్
కరెంట్ రాలేదా? ఏమైంది? మీరు వంగినప్పుడు ఫోటో ఫోటోలకే నా మొక్క బతు.
సార్
ఇట్లా ముందు సార్, మీరు ఇద్దరు ఇట్లా మీరు ఇద్దరు ఇట్లా.
ఇది చూడండి సార్, ఒకసారి ఇక్కడ చూడండి సార్.
వృక్షో రక్షతి రక్షత. మనము చెట్లను కాపాడితే అవే మనల్ని కాపాడతాయి.
అయిపోయిందా?
కోడేరు పెంటేరు మంచేరు ఏదో ఒకటి వేసి దీన్ని బ్రహ్మాండంగా ఈ మూడు నెలల్లో ఇంత పెద్ద కావాలి. అయిన కాడికి చేతితో చేయండి.
ఓకే, అన్నిట్లలో వస్తుంది చూడు రేపు పేపర్లో.
ఏ చుట్టుపక్కల ఉన్న మట్టంతా వేయరిగో వేసి తొక్కాల, అట్లా తొక్కాలి. అట్లా కూరగాయలకి ఎవరికి వ్యవసాయం చేసిన అనుభవం లేదు. అట్లా ఇట్లా అయినాక ఎవ్వరు బకెట్ తీసుకొచ్చి వాళ్ళకు ఫస్ట్ టైం ఒక కనీసం ఒక హాఫ్ బకెట్ అన్న పోస్తే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ పెరుగుతాయి. ఫస్ట్ టైం వేయాలి. పోసి తొక్కరి లేరి మట్టి కూడా లేరి, కొద్దిగా గట్టిగా ఉండాలి, లేకపోతే పోతాయి. పై మట్టి కూడా ఏరి. ఓ నాజూగా చేస్తారు కదా, మట్టి గట్టిగా పోయిరి. వీళ్ళేంద్ర ఆల్రెడీ వేసిన మొక్క పొడ దిగుతురు.
ఒక్క నిమిషం సార్. Ready sir.
ఇక్కడ మళ్ళీ.
Audio Jungle.